నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర మే నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గురు, శని, రాహు, కేతువుల యొక్క గ్రహ సంచార ఫలితాలు, వాటి యొక్క ప్రభావము అన్ని రంగాల మీద ఎలా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలను, ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు అనే అంశంలో తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆరోగ్యము, ఆచారాలు పాటించడము అంటే గురు యొక్క ఫలితము అన్ని విధాలా చాలా చక్కగా ఉండబోతోంది. ప్రతి కార్యంలోనూ విజయాన్ని సాధిస్తారు. సుఖవంతమైన జీవితం గడపబోతున్నారు. మంత్రసిద్ధి, శత్రునాశనము. దీంతో పాటు మే 14 నుంచి గురువు ద్వితీయార్థంలో స్థానచలనాన్ని చేస్తున్నాడు. ఎప్పుడైతే ఈ స్థానచలనాన్ని చేస్తున్నారో ఈ సంచార ఫలితము విశేషంగా లాభాలను కలగజేసేటట్టుగాను, ఆరోగ్యపరంగాను, తర్వాత ప్రయాణాల పరంగా శుభాలు కలగడము, ఏ రంగంలో ఉన్న వారికైనా శుభ ఫలితాలు, లాభ ఫలితాలే గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనాన్ని సమకూర్చుకోవడము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆకస్మిక ప్రయాణాల్లో విశేషమైన లాభాలు పొందడము, ఇలాంటివి కలగజేస్తున్నాడు. దీంతో పాటు కొంతమందికి శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల కలహాలు, ధన వ్యయము, తరచూ గొడవలు, దీంతో పాటు ధన నష్టము, చోర భయము, అగ్ని భయాన్ని కూడా శని ప్రభావం వల్ల కలగబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ రాహు కేతువులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అంటే, కార్యాలు అంటే మీకు ఏదైనా తలపెట్టినప్పుడు ఏదైనా నిర్మాణం కానీ లేదా వివాహ ప్రయత్నం కానీ ఏ ప్రయత్నాలు తలపెట్టినా మధ్యలో ఆగిపోయే అవకాశం గోచరిస్తోంది. దాన్ని మీరు చూసుకొని దానికి తగిన పరిష్కారం చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే కనుక ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. గురువు ఇచ్చే ఫలితంతో కొంత మీకు సానుకూలమైన ఫలితాలు కూడా ఇక్కడ కనబడుతోంది. అయితే రాహు ఏం చేస్తున్నాడంటే మరి ఒకటి క్రూర జంతువుల వల్ల, అంటే కుక్కలు కావచ్చు, పాములు కావచ్చు, కొంత క్రూర జంతువుల యొక్క భయం కూడా ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వం నుంచి కూడా అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, IT డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి కొంత IT దాడులు అయ్యే అవకాశము, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగే అవకాశము, ఇలాగా కొన్ని డిస్టర్బెన్సెస్ కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మరి ఒకటి ఏంటంటే శుభకార్యాలలో అశుభాలు జరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. రాహుగ్రహ ఫలితం అన్నమాట. జాగ్రత్తలు తీసుకోండి. కేతువు ఇచ్చే ఫలితం ఏంటంటే ఈ మూడు ఫలితాల కన్నా కేతువు లాభాలను ఇస్తున్నాడు, కొంత ఉపశమనాన్ని కలిగిస్తున్నాడు. కీర్తి, పలుకుబడి, ఆకస్మిక ధనప్రాప్తి, దీంతో పాటు సహోదరులతో అన్యోన్య భావము, కుటుంబంలో అన్యోన్యము, ఆరోగ్యంలో మెరుగుపడము, గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తిరిగి మెరుగుపడ్డము, అన్ని రకాలుగా కేతు ఈ రాశిలో ఉండేవారికి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక రెండు పంటలు విశేషంగా పండి మీ యొక్క దిగుబడి పెరిగి దానికి తగ్గ మార్కెట్ ధరలో పెరిగి మీకు లాభాలు రావడము, రుణాలు తీరిపోవడము, కొత్త రుణాల కోసం ప్రయత్నం చేయడము, క్షేత్ర వృద్ధి, పశు వృద్ధి కూడా గోచరిస్తోంది. అంటే రైతులు క్షేత్ర వృద్ధి అంటే భూమిని కొనుగోలు చేయడము, పశువుల్ని కూడా కొనే అవకాశము గోచరిస్తోంది. దీంతోపాటు ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క శ్రమకు తగిన ఫలితాలు రావడము, ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కలగడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు లభించబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు ఏ పెట్టుబడులు పెట్టినా, విస్తరణ చేసినా ఈ సమయం విశేషంగా కలిసి వస్తుంది. మే నెలంతా వ్యాపారస్తులకు చక్కగా ఉండబోతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా ఫలించే అవకాశం కనబడుతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే విశేషమైన గుర్తింపుతో పాటు కీలకమైన పదవులు కూడా పొందుతారు. ప్రజల్లోనూ ఇటు అధిష్టానంలోనూ కూడా మీదైన ముద్ర వేసుకుని మీరు ఏ పథకం పెట్టినా లేదా ఏ ఆచరణ చేసినా లేదా మీరు ఏది ప్రతిపాదించినా అది ప్రజల్లోకి త్వరగా చొచ్చుకొని పోయే అవకాశము, మీ మాటకు పలుకుబడి పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఇది రాజకీయ నాయకులకు సంతోషించదగిన విషయము. అయితే కొత్తగా ఎవరైతే రాజకీయ రంగంలోకి వద్దామనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయము చాలా చక్కని సమయము. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. విద్యార్థులకు చూసినట్టయితే కనుక కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగతా అన్ని రంగాల వాళ్ళకి చక్కగా ఉంది. విద్యార్థులకు మాత్రము జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మందకోడితనంగా ఉండబోతున్నారు. అది శని ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంది కాబట్టి శనికి సంబంధించినటువంటి పరిహారాలు, పూజలు, జపాలు చేయించుకోండి. మీరు ఏ పని తలపెట్టినా, అంటే ఏ ఎగ్జామ్స్ రాసినా, లేదంటే స్కాలర్షిప్ కోసం ప్రయత్నం చేసినా, విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి కూడా కొన్ని ఆటంకాలు రావడము, ఆ ప్రయత్నాలు భంగం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా విద్యార్థులకు చెప్పదగిన సూచన నవగ్రహాల పరిహారం చేసుకోవడము, దీంతో పాటు శనికి ప్రత్యేకమైన జపాలు కానీ హోమాలు కానీ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాన్ని పొందుతారు. అయితే ఇక్కడ నక్షత్రాల వారీగా చెప్పదగిన సూచనలు, పునర్వసు నక్షత్రం వాళ్ళు గురు స్తోత్ర పారాయణ చేయడము, గురు సంబంధిత ఆలయ దర్శనం చేయడము, ప్రతి గురువారము ఉపవాసం ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. గురు సంబంధిత గ్రహదోషాలు పోయి గురువు ఇచ్చే సంపదలు కానీ, ఐశ్వర్యం కానీ, లాభాలు కానీ పొందే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా ఈ సూచన పాటించండి. తదుపరి పుష్యమి నక్షత్రం వాళ్ళు అనాథలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేసే ప్రయత్నం చేయండి. అనాథాశ్రమాలను దర్శించండి, వృద్ధాశ్రమాలను దర్శించి మీ వంతుగా పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం వాళ్ళు వస్త్రదానం కానీ, ధనము కానీ, అన్నదానం కానీ చేసినట్టయితే కనుక శని సంబంధిత దోషాల నుంచి ఉపశమనం కలిగే అవకాశము. శని చాలా ప్రీతి అవుతాడు. అనాథలను చూసినా, వృద్ధులను కాపాడినా, వృద్ధులకు సేవ చేసినా కానీ శని భగవానుడు ప్రీతి చెంది తన యొక్క తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేస్తాడు. ఈ నక్షత్రం వాళ్ళు ఈ ప్రయత్నం చేయండి. తదుపరి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు తల్లిదండ్రుల తరపు వారిని పూజించడం కానీ లేదా వారి యొక్క మాటను ఆదరించడం కానీ చేస్తూ రావి చెట్టుకు 20 ప్రదక్షిణాలు తప్పనిసరిగా ప్రతి గురువారం కానీ శనివారం కానీ చేసినట్టయితే, మనకి ఈ మాసంలో 4 గురువారాలు 4 శనివారాలు వచ్చినట్టయితే గుర్తు పెట్టుకుని గురు శని వారాలలో రావి చెట్టుకు 20 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకోండి. గురు సంబంధిత దోషాల నుంచి ఉపశమనం కలిగే అవకాశము ఈ కర్కాటక రాశి వారికి కనబడుతోంది. ఈ కర్కాటక రాశిలో ఉండే వారికి మరి ఒక పరిహారం ఏంటంటే రాహు కేతువులకు, అంటే మీరు ఏ పని తలపెట్టినా విఘ్నాలు ఇస్తున్నారు, రాహు సంబంధిత గ్రహదోషాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశిలో ఉండేవారు రాహుకి పూజ చేయడం కానీ, ఇప్పుడు నేను మీకు ప్రత్యేకమైన ఒక మంత్రాన్ని ఇస్తాను, రాహు సంబంధిత మంత్రము. ఓం రామ్ రాహవే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు ప్రతి శనివారం కానీ లేదా సోమవారం కానీ తప్పనిసరిగా వీలైతే 2 రోజులు చదువుకోండి. కుదరని వాళ్ళు ఈ శనివారము లేదా సోమవారం రోజు ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు తక్కువ కాకుండా చదువుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాహు ఇచ్చే ఫలితాలు కొంచెం తీవ్రంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు ఈ సూచన తప్పనిసరిగా పాటించండి.